రేపే అమావాస్య. ఈ అమావాస్యను జ్యేష్ఠ అమావాస్య మరియు ఏరువాక అమావాస్య అని కూడా అంటారు. ఈ అమావాస్య చాలా పవర్ఫుల్ అయినది. ఈ అమావాస్య రోజు మీ గుమ్మానికి ఇది కట్టడం వలన మీకు రెండు రెండు నిమిషాలలో మీకున్న దారిద్రాలన్నీ దూరమయ్యి మీకు కోట్లు వచ్చి పడతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలా మీరు చేసే ప్రతి ఒక్క పనిలో విజయం మీదే అవుతుంది. ఖచ్చితంగా ఈ అమావాస్య రోజు మీ గుమ్మానికి ఇది కట్టి చూడండి. ఖచ్చితంగా మంచి ఫలితం అనేది దక్కుతుంది. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ అమావాస్య రోజు శక్తులు ఉంటాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇంత శక్తివంతమైనటువంటి రోజున మీరు గుమ్మానికి ఈ మూట కట్టడం వలన లక్ష్మీదేవి డబ్బు ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. ఈ మూటకి అతీత శక్తులు ఉంటాయి. ఈ మూటలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పదార్థం కూడా పవిత్రమైనది, అలాగే చాలా శక్తివంతమైనది. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి వస్తువులు ఇవి. అలాగే మీ అందరికీ అందుబాటులో ఉండేవే, అతి తక్కువ ఖర్చుతో దొరికేటువంటి వస్తువులు. ఈ వస్తువులన్నింటినీ తీసుకొని ఈ పరిహారాన్ని చేయండి. మీకు ఖచ్చితంగా మంచి ఫలితాలు అనేవి దక్కుతాయి. కాబట్టి ఈ వస్తువులన్నీ అన్నింటినీ వేసి చక్కగా మీరు గుమ్మానికి మూటను కట్టండి. ఇలా మూటను కట్టడం వలన మీ ఇంటిలో మీ ఇంటి మీద ఉన్నటువంటి నరదృష్టి, అలాగే మీ ఇంటి లోపల ఉన్నటువంటి సమస్యలు బయటపడతాయి. బయట నుంచి వచ్చే శత్రువుల సమస్యలు, ఇరుగు పొరుగు వారి నుండి వచ్చే సమస్యలు, ఎలాంటి సమస్యలు అయినా తీరిపోతాయి. బంధువుల దృష్టి, అలాగే ఉద్యోగంలో స్థిరత్వం లేకపోవడం, ఎలాంటి సమస్యలైనా సరే ఈ పరిహారాన్ని చేయడం వల్ల మీ మంచి ఫలితం అనేది కలుగుతుంది. మీ ఇంటి పరంగా ఉన్న చెడును కూడా మొత్తం తొలగిపోతుంది. అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. అదే ద్వారం నుంచి లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. కాబట్టి చక్కగా సింపుల్గా ఈ పరిహారం అనేది చేసుకోండి. దీనిని కొన్ని నియమాలతో మా నియమాలతో చేయాల్సి ఉంటుంది. అది ఎలా చేయాలో అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది. మా ఛానల్ను ఒక లైక్ చేసి మా ఛానల్ను సపోర్ట్ చేయండి.
రేపే అమావాస్య. రేపు ఉదయాన్నే నిద్రలేచి స్నాన సంధ్యలు ఆచరించి అలాగే చక్కగా గుమ్మం బయట కూడా చుక్కల ముగ్గును వేయి, ఇంటి ముందర పసుపు నీళ్లు కల్లాపు చల్లి. ఈ అమావాస్య ఎంత శక్తివంతమైనదో అందరికీ తెలిసినటువంటి విషయం. అమావాస్య కోసం పెద్ద పెద్ద ఋషులు, యోగులు, మునులు ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే వారికి ఉన్నటువంటి ప్రతి కష్టములు, సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ అమావాస్య రోజున ఇలాంటి పరిహారాలు చేసినటువంటి చేయడం వల్ల వారికి ఉన్న సమస్యలన్నీ దూరమవుతాయి అని వారి నమ్మకం. ఏదైనా పని నమ్మకంతో చేసినప్పుడే మనకు ఫలితం అనేది కలుగుతుంది. అలాగే అమావాస్య పరిహారాలకు పెట్టిన పేరు అని అంటూ ఉంటారు. కాబట్టి అమావాస్య రోజున ఏది చేసినా కూడా మనకు అదృష్టాన్ని సిద్ధిస్తుంది. దీనిని ప్రతిఫలం అనేది కొన్ని క్షణాల్లోనే వస్తుంది. కాబట్టి చక్కగా ఈరోజు మనం ఎలాంటి పరిహారాలు చేసుకున్నా, ఎలాంటి పూజలు చేసుకున్నా కూడా మనం లాభం అనేది ఉంటుంది. అది కూడా కొన్ని క్షణాలలోనే వస్తుంది. ఇది రోజుల్లో చేసినప్పటికీ కూడా రిజల్ట్ అనేవి కాస్తో కూస్తో ఉంటాయి. కానీ ఈ అమావాస్య రోజు తిథి నాడు చేయడం వలన ఫలితం అనేది అతి తొందరగానే వస్తుంది. అలాగే అమావాస్య తిథి అనేది లక్ష్మీదేవికి కూడా ఎంతో ప్రీతికరం. అమావాస్య రోజు లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజలు చేసుకుంటూ ఉంటారు. మనకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ తీరిపోవడానికి, ఉన్న దోషాలన్నీ, నరదృష్టి అనేవి ఈ అమావాస్య రోజు చేసే పరిహారం వల్ల దూరం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇలాంటి అంతటిని తీసివేయడానికి ఇది ఒక మంచి సమయం అని మనం చెప్పుకోవచ్చు. ఈ పరిహారం మీకు అమావాస్య రోజు మొత్తంలో ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అంత మంచి గడియలే ఉన్నాయి. ఇలాంటి చెడు అంతటిని తీసివేయడానికి ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది.
అలాగే అమావాస్య రోజు సాయంకాలం సంధ్యా సమయంలో భూలోకాన లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుందంట శాస్త్రాలు చెబుతున్నాయి. మీరు ఈ పరిహారాన్ని సాయంత్రం సంధ్యా సమయంలో ఆరు గంటల తర్వాత చేసుకోండి. అలా చేయడం వల్ల మీకున్న అదృష్టం రెట్టింపు అవుతుంది. దురదృష్టం అనేది పోయి అదృష్ట దేవత మీ ఇంట్లోకి వస్తుంది. లక్ష్మీదేవి కనక వర్షం కురిపిస్తుంది. అలాగే అమావాస్య రోజు మీ ఇంట్లో ఉన్న అలాగే అమావాస్య రోజు మీ ఇంటిని తుడిచే నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పును అలాగే చిటికెడు పసుపును వేసుకొని ఇల్లునంతా శుభ్రం చేసుకోవాలి. తర్వాత మీ ఇంటి ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది అంతా తొలగిపో వెళ్ళిపోతుంది. అలాగే ఈ అమావాస్య రోజు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం చేయాలి. అలాగే అమావాస్య నాడు గోళ్ళను కత్తిరించకూడదు, జుట్టును కత్తిరించకూడదు, గొడవలు పడకూడదు, మాంసాహారాన్ని కూడా తీసుకోకూడదు. తినటం కానీ నలుపు రంగు వస్తువులను వేసుకోవడం కానీ చేయకూడదు. ఏదైనా దూర ప్రయాణాలు చేయ చేయడం కానీ అంత మంచిది కాదు. అలాగే అమావాస్య రోజు ఎప్పుడైనా మీరు ఇంట్లో నుంచి బయటకు వెళితే తిరిగి ఇంటిలోకి వచ్చేటప్పుడు తప్పనిసరిగా కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ఇంటి లోపలికి రావాలి. కాబట్టి ఇలాంటి నియమాలన్నీ కూడా తప్పనిసరిగా పాటించాలి. అమావాస్య రోజు మీరు తలస్నానం చేసుకున్న ఈ పరిహారం అనేది చేసుకోండి. అమావాస్య రోజు తలస్నానం చేసిన చేసుకొని ఈ పరిహారాన్ని చేసుకోండి. మీరు ముందుగా ఒక ఎర్రని వస్త్రంను అన్ తీసుకోవాలి. ఎర్రని వస్త్రం అనేది తీసుకోవాలి. ఎరుపు అంటేనే మనకి నరదృష్టిని తీసివేయడానికి చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. ఎరుపు రంగు చాలా వరకు కూడా దోష నివారణలు మనకి బాగా దోష నివారణకి బాగా ఉపయోగపడుతుంది. ఒక ఎరుపు రంగు జాకెట్ ముక్క తీసుకున్న తర్వాత అందులో నాలుగు నల్ల గవ్వలను వేయండి. అలాగే నల్ల నువ్వులను ఒక స్పూన్ వరకు తీసుకోండి. అలాగే నాలుగు దిక్కుల నుంచి వచ్చే నెగిటివ్ ఎనర్జీని దూరం చేయటానికి నాలుగు గవ్వలను వాడుతారు. సమస్యలను తీసేయడానికి అలాగే నరదృష్టిని కూడా తొలగించడానికి ఈ నల్ల గవ్వలను బాగా ఉపయోగపడతాయి. గవ్వలు అంటే లక్ష్మీదేవికి అక్కా చెల్లెలులాగా భావిస్తారు. కాబట్టి మీకు ఎలాంటి చెడును ఉన్నా తీసివేయడానికి ఈ నాలుగు గవ్వలు చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే ఒక స్పూన్ నవధాన్యాలు అంటే తొమ్మిది గ్రహాలను అనుస అనుసంధించేలాగా ఈ తొమ్మిది రకాల నవధాన్యాలను కూడా తీసుకోవాలి. ఇలా తీసుకున్న వా నవధాన్యాలు అనేవి ఎంతో శక్తివంతమైనవి. మనం ఏదైనా ఇల్లు కట్టినప్పుడు కానీ భూమి పూజ చేసినప్పుడు కానీ ముందుగా మనం నవగ్రహాలకు పూజ చేస్తారు, ఆ గణపతికి పూజ చేస్తారు. ఎందుకంటే శక్తివంతమైన ఈ నవగ్రహాల నవధాన్యాలతో పరిహారాన్ని చేస్తే మనకున్న చెడు అంతా పోయి మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఈ చిన్న పరిహారాన్ని చేయండి. మనకు మంచి అనేది మంచి రోజులు అనేవి మొదలవుతున్నాయి. కాబట్టి వీటిని ఒక స్పూన్ తీసుకోండి. అలాగే ఒక కొబ్బరికాయను కూడా తీసుకోండి. కొబ్బరికాయ ఎంతో పవిత్రమైనటువంటి వస్తువు. కొబ్బరికాయ అంటే మనకు చెట్టు నుండి లభిస్తుంది. కాబట్టి ప్రతి మొక్క ప్రకృతి యొక్క అనుగ్రహం, దైవం యొక్క అనుగ్రహంగా భావించాలి. కాబట్టి కొబ్బరికాయ అందులో ఉన్నటువంటి నీరు కూడా మనకు అమృతంతో సమానం. కాబట్టి మనం ఏదైనా గుడికి వెళ్ళేటప్పుడు ఇంట్లో పూజ చేసే సమయంలో కొబ్బరికాయను కొడుతూ ఉంటారు. ఎందుకంటే చాలా అలా చేయడం వలన మన సంపద అనేది రెట్టింపు అవుతుంది. కాబట్టి కొబ్బరికాయను కూడా పీచు తీయకుండా ఒక ఒకటి తీసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ లేదా రెండు స్పూన్ల కల్లు ఉప్పును తీసుకోండి, లేదా ఒక గుప్పెడైనా తీసుకోండి. కళ్ళ ఉప్పు వల్ల చేసే పరిహారాలు కూడా మనకి చాలా తొందరగా ఫలితం అనేది కలుగుతుంది.
ఈ వస్తువులన్నింటినీ ఆ ఎర్రని వస్త్రంలో తీసుకొని అన్నీ ఒక ఆ వస్త్రంలో వేసి ముడి ముడి కట్టి మన ఇంటి సింహద్వారానికి కట్టండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి అనేది సంచరిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవం చేస్తుంది. ఈ పరిహారాన్ని మనస్ఫూర్తిగా చేయండి. ఖచ్చితంగా మీకు ఫలితం అనేది లభిస్తుంది. ఈ అమావాస్య చాలా చాలా శక్తివంతమైనది. ఇది ఒక్కటి గుర్తుంచుకోండి. ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయండి. పరిహారం చేసిన వారికి ఏమనిపించిందో మాకు ఈ కామెంట్ రూపంలో తెలపండి. మీకు మీకు మీ కుటుంబంలో ఉన్న వారందరికీ మంచి జరగాలని కోరుకుంటూ మా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సపోర్ట్ చేయండి.